హలో! నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే మిద్దె తోటలో చాలా బిజీ బిజీగా ఉంటున్నానండి. ఎందుకంటే ఈవినింగు అలాగే మార్నింగు కూడా వచ్చి చాలా బిజీ మాట. 1 అవర్, 2 అవర్స్ పైనే పట్టేస్తుంది నాకైతే. కాకపోతే అండి ఇవి నేను వేశాను 4 పాదులండి ఇవి. ఇవిగోండి. ఇవి 4 పాదులండి. ఈ 4 పాదులు కూడా మొత్తం అంతా ఈ పిందెలతో పువ్వు వస్తుంది తప్ప మామూలుగా మగ పువ్వు రావట్లేదండి. ఇవన్నీ కూడా ఇవేనండి చూడండి మొత్తం అన్నీ కూడా. అసలు ఆ పిందెలు తప్ప ఇంక వేరే ఇదిగోండి ప్రతి దానికి కూడా ఇదే ఉంది మనకి. కాయతోటే ఉందండి ఇది చూసారా? ఇది ఎవరికైనా ఇలా రావడం నాకు ఒకసారి ఇదిగోండి చూసారా? ఇవన్నీ కూడా అవేనండి. ఇవి కాయలు అవుతాయా అండి? కాయలు అవ్వట్లే. అప్పుడే 20 పైన వచ్చాయండి, కానీ అవ్వట్లేదు. ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఇలా వస్తాయా అసలు? ఇదిగోండి మొత్తం అన్నీ ఇవే. అసలు ఎలా వస్తాయా నాకు తెలియట్లేదు. ఎందుకంటే చాలాసార్లు నాకు కాకరపాదుకి కాయలు వచ్చాయి, కానీ మగ ఆడ రెండు వచ్చేవి. నేను హ్యాండ్ పాలినేషన్ చేసేదాన్నండి. కానీ ఇప్పుడు మొత్తం అన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి, కానీ అవ్వట్లే, ఇవి పొడుగు పెరగట్లేదు. మరి ఇదేం పాదో నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కంపల్సరీ చెప్పండి ప్లీజ్. ఓకేనా అండి? బాయ్ అండి.